హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి గొలగమూడి వెంకయ్య స్వామి క్షేత్రంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం ఈ యొక్క గొలగమూడి గ్రామంలో అయితే ఉంది. ఈ యొక్క స్వామివారు అసలు గ్రామం వచ్చేసి ఆత్మకూరుకు దగ్గరలో గల నాగుల వెల్లటూరు అనే గ్రామం అయితే ఉంది. అయితే స్వామివారు చిన్నతనం నుంచి కూడా అందరి పిల్లల్లా కాకుండా దైవభక్తి అనేది చాలా ఎక్కువగా ఉండేది. అయితే ఈ స్వామివారు ఆ పిల్లలు ఆడుకుంటున్నప్పుడు చిన్నతనంలోనే వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే కూర్చునేవాడు. కానీ ఆటలు అయితే ఆడేవాడు కాదు. ఎవరికైతే తగాదులు వస్తాయో అలాంటి పిల్లలైతే ఈయన దగ్గరికి వచ్చి, అంటే అందరు కలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఆయనతో పాటు చిన్నపిల్లలైన వారు కూడా ఆయన దగ్గరికే వచ్చి ఆ తగువుల్ని పరిష్కారం అని అడిగేవారంట. సో అప్పటి నుంచే ఈ స్వామివారికి ఇలాంటి పరిష్కారాలు చేయడం అనేది ఒక పెద్దగా అయితే ఉండేవాడంట. ఆ చిన్నపిల్లల్లోనే వారితోటి వయసు వాళ్ళకు కూడా ఈయన పెద్ద ఆయనలాగైతే ఉండేవారు. ఆ తర్వాత అయితే కాలక్రమాన కొన్ని సంవత్సరాలు అయితే ఎక్కడికో వెళ్ళి తపస్సు చేశారని చెప్పేసి కొన్ని కథనాల ప్రకారం అయితే ఉంది. ఆ తపస్సు చేసిన తర్వాత అయితే ఈ స్వామివారు ఈ యొక్క గ్రామానికైతే ఏదైతే ఇప్పుడు మనం గొలగమూడిగా పిలుచుకుంటున్నామో ఈ గ్రామానికైతే వచ్చారట. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అందరికీ ఆయన చేతిలో ఉన్న దారం ఇవ్వడం లేదా వేలి ముద్ర వేసిన కాగితాలు ఇవ్వడం కానీ ఇలాంటిదైతే చేసేవారంట. అయితే కొంతమంది ఏంటంటే అలాగా భక్తులు వస్తూ ఉండేవారు ఇక్కడికి. అయితే ఆ భక్తులు వస్తూ ఉన్న సమయంలో ఏంటంటే కొంతమందికి ఈయన దగ్గర అయితే శిష్యరికంగా ఉన్నారు కొంతమంది. ఆ శిష్యులకి ఈయనైతే ఆ భక్తులకి ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆ చెప్పాలనుకున్న దాన్ని కాగితం మీద రాసి అయితే ఇవ్వమని చెప్పేవాడట. ఆ చెప్పిన దాన్ని కాగితం మీద రాసి దీన్ని చీకటి చిట్టిగా ఇలాగ పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉండేవారు. అయితే ఈయన వచ్చేసి మనకి చిలుకూరు బాలాజీ స్వామివారి దగ్గర కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్టు కూడా ఒక ఆధారంగా ఉంది. ఇక్కడ కూడా అదేవిధంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారని చెప్పేసి చెప్పారు. అయితే ఈ స్వామివారు ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులు నమ్మకంతో వస్తే వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ అయితే ప్రస్తుతానికైతే ప్రతి ఒక్క భక్తులు అయితే నమ్ముతున్నారు. అదేవిధంగా ఈ స్వామివారు ఇక్కడ మనకి ప్రతి అందరికీ తెలిసే విధంగా అయితే కొన్ని బోధనలు అయితే చేశారు. స్వామివారు కొన్ని సూక్తులను అయితే చెప్పారు. అవి ఎటువంటి అయ్యా అంటే మైసూరు మహారాజు కనిపిస్తే మనకేంటి అని ఇన్ని విధంగా మనం చేసుకున్నదే కదయ్యా మనకు వచ్చేది. అదేవిధంగా అన్ని జీవుల్లోనూ స్వామి ఉన్నాడు అనే నమ్మకం, వాళ్ళు ఉండేదాన్ని బట్టే కదయ్యా మనం ఉండేది, ఇలా అన్నీ మనకు తెలిసిన వాటిని గురించే ఉంటాయి. అందరినీ సమానంగా చూసుకుంటేనే భగవంతుడు కనిపిస్తాడు కదయ్యా అని ఇలాంటివైతే ఆశకు పోతే అంతా పోయినట్లే. ఇలా మనకి చాలా వరకు అయితే ఆయనకు సంబంధించి చూడండి ఇక్కడ. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా అయితే ఈ సూక్తులు అయితే ఉన్నాయి. వీటిని మనం అర్థం చేసుకునే విధంగానే అయితే ఉంటాయి. ప్రతిదీ మనం చూసుకుంటే ఇప్పుడు చివరిగా చెప్పగలదలుచుకుంది ఏంటంటే, ఈ స్వామివారు ఇప్పుడున్న మనిషి జీవితానికి ఒక ఆదర్శంగా నిలుస్తూ ఆ సూక్తులకి తగ్గట్టుగా నడుచుకోమని అయితే ఇక్కడ స్వామివారు అయితే చెప్తున్నారు. ఈ యొక్క ఆలయం గురించి మనం అయితే పూర్తిగా అయితే ఒకసారి అయితే ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులు ఉన్నాయి, ఏ ఆలయం ఎన్ని గంటలకు తెరుస్తారు అనే విషయాలను అయితే మనం ఒకసారి అయితే చూద్దాము. ఓకేనా? అదేవిధంగా మీరు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ ముఖద్వారం దగ్గర అయితే ఉన్నాము. ఇటు నుంచి నెల్లూరు నుంచి అయితే వచ్చేదారి. ఈ లోపలికైతే మనకి ఏ వెహికల్కైనా సరే కొంత రసీ రుసుము అయితే తీసుకుంటారు, కొంత అమౌంట్ అయితే. ఆ అమౌంట్ కట్టేసి మనం ఎంతసేపు అయినా సరే ఒక రోజంతా అయినా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఆ కనిపిస్తున్నారు కదా మనకి, ఇది వచ్చేసి రథానికి సంబంధించింది. ఇది కనిపించేది వచ్చేసి మనం ఇప్పుడు వీడియో మొత్తం చెప్పింది అయితే ఇక్కడే. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొనేసి ఎవరైనా సరే ఇలా ఆలయం లోపలికైతే వెళ్ళొచ్చు. ఇక్కడే ఎవరు ఎంతమంది వచ్చినా ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి. ఇది మెయిన్ ఆలయానికి ముందు అయితే ఇదిగోండి అది ఆలయం, మెయిన్ ఆలయం. ఇదంతా రేకుల షెడ్డు. ఇది వచ్చేసి స్వామివారి సూక్తులు మనకి చెప్పినవి. అది ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం. ఈ స్వామివారి సూక్తులు. ఇది వచ్చేసి ఈ మండపంలోనే మనం ఇందాక వీడియో అయితే చెప్పింది. మధ్యాహ్నం పూట ఎవరైనా ఇక్కడ ఉండటానికైతే ఉంటుంది. ఇక్కడ నుంచి అది మనం లోపల నుంచి వెళ్ళాం కదా. ఇప్పుడు ఏంటంటే ఆలయం పక్క నుంచి కూడా ఎవరైనా సరే వచ్చేవాళ్ళు ఇటు నుంచి అయినా రావచ్చు. ఇదేంటంటే డైరెక్ట్గా మనం ఇక్కడ బండ్లు పెట్టుకొని అయినా వెళ్ళొచ్చు. ఇంతకుముందు మనం ఏంటంటే లోపల పక్క వెళ్ళాం కదా, ఇదేంటంటే ఇటు పక్క. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ బండి పెట్టుకొని ఇక్కడ చెప్పుల స్టాండ్ ఇది వచ్చేసి, ఇక్కడ చెప్పులు వేసి ఇవన్నీ షాప్స్ ఉంటాయి ఇటు మనకి ఇటువైపు అయితే. అక్కడ ఏంటంటే షాప్స్ ఏముండవు, మనం డైరెక్ట్గా లోపలికి వెళ్తాం. అక్కడ ఏంటంటే అన్ని షాపులు మనం ఏ అయితే వస్తువులు కొనుక్కోవాలనుకున్నా కానీ అన్నీ అయితే ఇక్కడ చాలా వివరంగా అయితే. ఇక్కడ ఏంటంటే లడ్డు కౌంటర్ ఇచ్చారు. ఇది మెయిన్ ఆలయం, ఇందాక చూసారు కదా మీరు, అది మెయిన్ ఆలయం మనకు వచ్చేసి. ఇది లడ్డూ కౌంటర్ ఇక్కడ వచ్చేసి. ఇక్కడ మెయిన్ ఆలయం నుంచి ఇలా వస్తే మనకు కనిపించేది అన్నదానానికి వెళ్ళే దారి, మెయిన్ ఆలయం. ఇక్కడ ఒకసారి చూడండి ఈ ఆలయం మొత్తం ఏంటంటే ఇక్కడ మెయిన్ కనిపించేది వచ్చేసి ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం. మనకి ఆలయం బయటకు వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని మనమైతే ఇటు రావాలి. ఇక్కడ ఏంటంటే ఉచిత క్యూ ఇదంతా. ఏంటంటే మధ్యాహ్నం పూట ఎవరైనా అన్నానికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఉచిత క్యూలో వెళ్తే మనకు టోకెన్లు అయితే ఇస్తారు. ఇది నిత్యాన్నదాన కార్యక్రమశాల. ఈ లోపలికైతే వెళ్ళి మనం ఒకసారి అయితే వెళ్దాము. మీకంతా ఒకసారి వివరంగా అయితే చూడండి ఇక్కడ ఏమేమి ఉంటాయనేది. మధ్యాహ్నం పూట అయితే ఇక్కడ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, రాత్రి ఎన్ని గంటల వరకు ఉంటుంది అనేది. ఇది వచ్చేసి ఇక్కడ స్వామివారి కుటీరం ఉంటుంది. ఇక్కడ ఇక్కడే అందరికీ దారము అవి ఇస్తారు. ఇక ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే మనం ఈ కనిపించే రేకుల షెడ్ ఉంది కదా మనకి, ఇక్కడ ఈ రేకుల షెడ్ దగ్గర ఏంటంటే మనకు అన్ని ఈ యొక్క స్వామివారి ఆశ్రమానికి సంబంధించిన దేవస్థానం తరపున అయితే రూమ్స్ అయితే ఇస్తూ ఉంటారు ఇక్కడ. ఇది నిత్య అన్నదానం లోపలికి వెళ్ళే దారి. సో అన్నగా అన్నదానం టైంలో ఏంటంటే లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు మనిషి. ఇక చూడండి టైమింగ్స్ అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అయితే ఉంటుంది ఈ రూమ్స్కి ఇచ్చేది. ఇక్కడే రూమ్స్ ఆఫీస్ కానీ ఏదైనా కార్యాలయానికి సంబంధించిన ఆఫీస్ అయితే ఇక్కడే ఉంటాయి. ఎవరైనా సరే చూడండి, ఇదంతా రూమ్స్కి సంబంధించినవి. అయితే ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఇక్కడ కొన్ని రూమ్స్ ఉంటాయి. తర్వాత A block, B block, D block, C block అని ఇలాగ కొన్ని బ్లాక్లు అయితే ఉంటాయి కదా. అలా ఆ బ్లాక్లకి వెళ్ళే దారి అయితే ఇది. ఇదిగోండి, ఈ అది లోపల కదా. ఇక్కడ నుంచి కార్యాలయం సి బ్లాక్, మనం ఇప్పుడు ఇందాక సి బ్లాక్ ఇక్కడ చూడండి, A block, B block, D block, E block. తర్వాత ధ్యాన మందిరం కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, డార్మెటరీ రూమ్స్, ఆ కనిపించే అన్ని డార్మెటరీ రూమ్స్. ఒక్క శనివారం పూట మాత్రం మనకి ఎంతమంది వచ్చినా సరే ఈ రూమ్స్లలో, రూమ్స్ అంటే రూమ్స్ కాదు, మొత్తం ఒకటే పెద్ద హాలు, అక్కడక్కడ తలుపులు ఉంటాయి మనకి. అది అక్కడ నైట్ పూట ఎవరైనా సరే పడుకోవడానికైతే ఫ్రీనే, చాపలు ఉంటాయి. శనివారం ఒక్కరోజు మాత్రమే అక్కడ ఫ్రీ. వాష్రూమ్స్ కూడా పైనే ఉంటాయి. శనివారం మాత్రం ఈ డార్మెటరీ రూమ్స్ కావచ్చు, కళ్యాణ మండపంలో కావచ్చు, పడుకోవడానికి అయితే అందరికీ చాపలు ఉంటాయి, ఫ్రీగా అయితే ఉంటుంది ఎంతమంది వచ్చినా సరే. మనకి ఒక్క దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ మాత్రమే మనం డబ్బు పే చేసి తీసుకోవాలి. ఇది అన్నదానం నుంచి బయటకు వచ్చే దారి చూసారు కదా. ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఎదురుగా అయితే డార్మెటరీస్ ఉంటాయి, ఆ కనిపించే డార్మెటరీస్ ఎవరైనా సరే. ఇక ఇక్కడి నుంచి వెళ్తే మనం ఆ కల్ ఇక్కడ కూడా ఎవరైనా సరే వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ఆ డార్మెటరీస్ కదా, పక్కనే వాష్రూమ్స్ అయితే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఈగోండి ఏ బ్లాకు, బి బ్లాకు, ఇవి వచ్చేసి ఇవి రెండు బ్లాకులు. అక్కడ నుంచి రూమ్స్ తీసుకొని ఎవరైనా కీస్ తీసుకొని ఇక్కడికి రావాలి. ఇక ఇక్కడి నుంచి మనం చూడండి, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ ఆలయానికి వచ్చేసి దాదాపు ఇప్పుడు ఉన్న ఈ ఉన్న ఆలయం వచ్చేసి నలభై నాలుగు ఎకరాలలో అయితే ఉంది దాదాపు. ఇప్పుడు మనం చూసేది మొత్తం కలిపి ఆ కనిపించేది వచ్చేసి కార్లు పార్కింగ్ చేసినాయి. ఇది డి బ్లాక్, అంటే ఏసీ రూమ్స్ కానీ ఇలాంటివి కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఈ బ్లాక్లో అయితే వస్తారు ఇక్కడికి అయితే. ఇదిగోండి చూసారు కదా డి బ్లాక్, ఈ మొత్తం ఏసీ రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఇదంతా ఓపెన్ ప్లేస్, పార్కింగ్ చేసుకోవచ్చు మనం వెహికల్స్ ఏదైనా సరే. ఈ పార్కింగ్ అనేది మెయిన్ రోడ్డు కూడా వెళ్తుంది మనం. ఈ పార్కింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఇలా వస్తే మనకు ఆ కనిపించేదే కళ్యాణ మండపం. అయితే ఈ కళ్యాణ మండపం శనివారం రోజు సాయంత్రం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటలకి తొమ్మిదిన్నర గంటల లోపు ఎప్పుడైనా సరే ఓపెన్ చేయొచ్చు. ఇది అప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు మనం లోపలికి వెళ్ళేసి పడుకోవచ్చు. చేపలు అవన్నీ ఉంటాయి. సో పడుకోవడానికి అయితే చాలా ఇదిగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వసతులు అయితే, ఫ్యాన్లు కానీ అన్ని వసతులు అయితే ఉంటాయి. ఇక ఇక్కడి నుంచి ఎవరైనా సరే స్నానాలు చేయాలనుకునే వాళ్ళు పొద్దున పూటే మనకు చూపిస్తారు చూడండి. ఇది కదా, ఇటు నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అటు నుంచి మనం వచ్చాం. ఇప్పుడు ఇదిగోండి వాష్రూమ్స్, ఇలా వాష్రూమ్స్కి అయితే వెళ్ళాలి. ఈ వాష్రూమ్స్ ఏంటంటే శనివారం రోజు ఇక్కడ నిద్ర చేసిన వాళ్ళు పొద్దున్న పూట తొమ్మిది గంటల లోపే వెళ్ళి స్నానాలు చేయాలి, లేదంటే తాళం వేస్తారండి. ఇక్కడ మేము చూసాము, పొద్దున్న పూట తొమ్మిది గంటల లోపే వెళ్ళండి ఎవరైనా సరే, అంటే ఎనిమిది గంటల లోపు వెళ్తే ఇంకా మంచిది, తర్వాత అయితే ఉండవు. సో ఇదంతా ఓపెన్ ప్లేస్. మనం అదిగోండి అక్కడ చూసారు కదా, అది అక్కడి నుంచి ఐదు రూమ్స్. ఇది కళ్యాణ మండపం మనం చూసింది. ఇక్కడి నుంచి ఇలా బయటకు కూడా రావచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి ఓన్ వెహికల్స్ అన్ని ఇక్కడ నుంచి బయటకు వస్తూ ఉంటాయి. ఇది డార్మెటరీ రూమ్స్ చూసారు. ఇక్కడి నుంచి ఇదిగోంది, మీకు ఎప్పుడైనా సరే స్నానాలు చేయాలి, ఎనీ టైం ఎప్పుడైనా స్నానాలు చేయాలనుకున్నా కానీ, వాష్రూమ్స్కి వెళ్ళాలనుకున్నా ఎప్పుడైనా సరే ఇదిగోండి ఇక్కడైతే మెయిన్ చూసారా, అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాము, అవి డార్మెటరీస్ కనిపించాయి. ఇక్కడి నుంచి మనం వచ్చాము, అటు నుంచి వచ్చాము. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. ఈ లోపలికి వెళ్తే అక్కడ అన్ని చోట్ల వాష్రూమ్స్ ఉన్నాయి. స్నానపు గదులు మాత్రం ఈ ఒక్క చోటే ఉంటాయి. ఎవరైనా సరే తలనీలాలు కానీ మొక్కులు తీర్చుకోవాలనుకునే వాళ్ళు, గుండు కొట్టించుకునే వాళ్ళు ఇక్కడికైతే ఇక్కడ ఆ స్థలం అయితే ఉంది. ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఇది మెయిన్ ఆలయానికి వెళ్ళే క్యూ ఉంటుంది. అంటే ఇప్పుడు కాదు, ప్రతిరోజు ఎప్పుడైతే ఈ స్వామివారికి సంబంధించిన ఉత్సవాలు జరుగుతాయి ఆ టైంలో అయితే ఇక్కడ క్యూ అయితే లైన్ అయితే ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ తలనీలాలు ఇచ్చి అవన్నీ మనకి స్నానాలు చేయడానికి కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు, రెండు కంబైన్డ్ అయితే ఉంటాయి. సో ఇవైతే ఎప్పుడైతే తెరిచి ఉంటారు, ఎనీ టైం మీరు ఎన్ని గంటలకు వెళ్ళినా కానీ ఇక్కడైతే తెరిచి ఉంటారు, అది ఇబ్బంది లేదు. అక్కడి నుంచి స్నానాలు చేసిన తర్వాత అవిగోండి, అక్కడి నుంచి స్నానాలు చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఇది మెయిన్ ఆలయానికి అయితే వెళ్ళొచ్చు ఇలాగా. ఇది ఏదైనా ఉత్సవాలు జరిగేటప్పుడు మాత్రం ఈ క్యూ అంతా ఉపయోగించాలి. మామూలు టైంలో, నార్మల్ టైంలో ఏంటంటే మనం ఇలా డైరెక్ట్గా వచ్చేసి ఈ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఇవన్నీ ఉంటాయి. నందనవనం ఉంది కదా, ఈ నందనవనం అనేది ఏంటంటే అది మనకు కనిపించేది వచ్చేసి కోనేరు. స్వామివారి యొక్క ఏదైతే మెయిన్ ఉత్సవం ఉంటుందో ఆ ఉత్సవం రోజు మాత్రం ఈ కోనేరుని అయితే తీస్తారంట. మిగతా టైంలో అయితే అక్కడికి ఎవరు వెళ్ళేది లేదు, పర్మిషన్ అయితే లేదు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అవైతే ఉంటాయి. ఇది మెయిన్ ఆలయం కనిపిస్తుంది కదా, మెయిన్ ఆలయం. ఆలయం చుట్టూ ఇది వీరాంజనేయ స్వామి వారి ఆలయం. ఆలయం దగ్గర నుంచి ఇలా వస్తే ఇది మెయిన్ ఆలయానికి అయితే దారి కనిపిస్తుందా, ఇది మెయిన్ ఆలయం. అక్కడే స్వామివారు అయితే జీవ సమాధి అయింది. మనం అక్కడి నుంచి వచ్చాం చూసారు మీరు, ఇటు నుంచి అయినా రావచ్చు ఎవరైనా సరే, లేదా అటు నుంచి అయినా రావచ్చు, అక్కడ కాలు కడుక్కొని రావచ్చు. అక్కడి నుంచి మనకి ఇదిగోండి ఇప్పుడు ఒకసారి అయితే మీకు ఆలయం మొత్తం అయితే చూపించాం కదా. సో ఎక్కడెక్కడ ఏముంటాయని చెప్పేసి అయితే మొత్తం చూశారు కదా. ఇది ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఇక ఇక్కడ దర్శనం చేసుకొని మనం చూడండి స్వామివారు ఇక్కడ నుంచి మనకేంటంటే ఇది మొత్తం మెయిన్ ఆవరణం. ఈ ఆవరణం వచ్చేసి మెయిన్ ఆలయానికి అయితే ఇక్కడ బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టేవారు. ఇక్కడ ఏంటంటే స్వామివారిని ఇక్కడి నుంచి మనం చూడొచ్చు. చూసారా, చాలా చాలామంది అయితే హారతి టైంలో అయితే ఇక్కడ చాలామంది భక్తులు అయితే ఉంటారు లోపల వచ్చి ఇక్కడ అంతా అయితే. ఒకసారి ఇది వచ్చేసి ఇందాక మనం చెప్పినాం కదా, మన యొక్క వీడియోకి. మధ్యాహ్నం పూట అయితే ఇక్కడ మనం ఉండొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు హారతి టైం అయింది, స్వామివారికి అయితే హారతి ఇస్తున్నారు. చూడండి ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. అదే ఇక్కడ చెప్పిన స్వామివారు చెప్పిన సూక్తులు కావచ్చు, అవి ప్రతి మనిషి అయితే ఎంతో కొంత అయితే ఆచరించాలని చెప్పేసి ఆయన చెప్పే విధానం కావచ్చు, ఆ విధంగా అయితే ఉంటారు. స్వామివారి దగ్గరికి ఎన్నో వేల మంది అయితే భక్తులు వస్తూ ఉంటారు ప్రతిరోజు. ఇది వచ్చేసి మధ్యాహ్నం పూట ఎవరైనా సరే ఇక్కడ ఉండటానికైతే వీలుగా ఉంటుంది. ఉండటానికంటే ఏదో మనం అన్నదానానికి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు అయితే కూర్చోడానికి అయితే వీలుగా ఉంటుంది. లేదు ఈ మధ్యలో మనం ఏదైతే ఈ స్వామి ఇది ఉందో మనకి రేకుల షెడ్, ఇక్కడైనా కూర్చోవచ్చు. ఇది మెయిన్ మా మాడవీధులు అంటారు ఇక్కడ, నాలుగు మాడవీధులు అంటాము. ఎందుకంటే మనం చుట్టూ చూసాం కదా, ఆలయం చుట్టూ అయితే చూసారు కదా. ఇవ్వండి హారతి టైం చూడండి స్వామివారిది. సో ఇక్కడ ఏంటంటే మనకి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఎన్నో వందల మంది వేల మంది భక్తులు అయితే ప్రతిరోజు వస్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ వారి వారి మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా అన్నదానానికి చూడండి, అదిగోండి మధ్యాహ్నం టైం అయింది కదా, అన్నదానానికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి ఉచిత క్యూ ఉంది కదా, ఆ ఉచిత క్యూలో నుంచి వెళ్తే మనకి లోపలికి వెళ్తే టోకెన్లు ఇస్తారు. ఆ టోకెన్లు తీసుకొని మనం ఇక్కడ వెళ్ళాలి. ఇదిగోండి ఇది స్వామివారి కుటీరం, ఇందాక చెప్పా కదా మీకు, ఈ స్వామివారి కుటీరానికి వెళ్ళేదారి. ఇక్కడి నుంచి అయినా సరే మనం ఇక్కడ రామాలయం అవన్నీ ఉంటాయి. స్వామివారి కుటీరానికి బయటకు వచ్చిన తర్వాత మనం ఇదిగోండి ఈ రూమ్స్, ఆలయం ఈ దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ ఇచ్చేది. ఇది అన్నదాన కార్యక్రమం చూశారు కదా, ఇదంతా అన్నదాన కార్యక్రమం. చాలా అంటే చాలా బాగా అయితే జరుగుతుంది. ఎవరైనా సరే అన్నదానానికి చేసుకో చేయాల్సిన వాళ్ళు అక్కడ ఏదైతే దేవస్థానం కార్యాలయం ఉందో అక్కడైతే అన్నదానానికి సంబంధించిన అన్నీ అయితే ఇవ్వచ్చు. మేము రాత్రిపూట వెళ్ళాం కదా, స్వామివారి అయితే ఈ ఉయ్యాల సేవ అంటారు కదా, ఆ సేవ అయితే చేస్తున్నారు. పల్లకి పల్లకి సేవ, అది పల్లకి సేవ అయితే చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు జరుగుతుంటుంది. ప్రతి భక్తుడైతే ఇక్కడికి వెళ్ళండి, ఈ స్వామివారిని దర్శించుకోండి. అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట అయితే రెండు పూటలు అయితే జరుగుతుంటుంది ప్రతిరోజు. చూడండి ఇదండి మనం నైట్ పూట అయితే ఇగో చేపలు ఇలా ఇస్తారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు ఇక్కడ. మంచినీరు వసతులు అన్నీ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఈ ఆలయం గురించి తెలిసి ఉంటే ఇక్కడ కింద అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ మీ ఊరు నుండి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ చుట్టుపక్కల వారు ఎవరైనా ఉంటే అక్కడి నుంచి రావడానికి అయితే ప్రయత్నిస్తారు.